జై సాయిరాం. గత జన్మ కర్మఫలాన్ని ప్రారబ్ధ కర్మ అంటారండి. ఈ కర్మఫలం పుణ్యం కావచ్చు, పాపం కావచ్చు. దీన్ని ఎంతటి వారైనా అనుభవించక తప్పదు. ఇది సృష్టి అనివార్య సిద్ధాంతం, గుర్తుపెట్టుకోండి. పాపకర్మ బలంగా ఉన్నప్పుడు మనకు వచ్చిన రోగాలు కూడా ఎన్ని మందులు వాడినా నయం కాదండి. ఇది కొంతమంది విషయంలో మనం చూస్తూ ఉంటాం. మందులు వేసుకుంటాం కానీ అవి పనిచేయవు. డాక్టర్స్ కూడా మా వల్ల కాదని దేవుణ్ణి నమ్ముకోమంటారు. కొన్ని పరిస్థితుల్లో కష్ట నష్టాలు జరుగుతూనే ఉంటాయి. ఏ పని చేసినా విజయవంతం కాదు. ఫలించే పనులు కూడా ఫలించవు. అంటే ఇది చేస్తే తప్పనిసరిగా నేను అనుకున్న ఫలితం వస్తుంది అనుకున్నవి కూడా ఫలితం రాకుండానే పోతాయి. కోరుకున్నటువంటి ఆశలు ఆలస్యం అవుతూ ఉంటాయి. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని చెప్పండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. అందుకే చాలామంది, స్వామి మేము సాయిని ఎంతో విశ్వాసంతో నమ్ముకున్నాం, కానీ మా రోగాలు పోవడం లేదు, కష్ట నష్టాలు వస్తూనే ఉంటాయి, లాభాలు కలగడం లేదు, కోరుకున్న కోరికలు తీరడం లేదు, మేము సాయి కోసం ఎంతో ధనాన్ని ఖర్చు పెడుతున్నాము, కానీ ఏ శుభం జరగడం లేదు, కారణం ఏమిటి అని చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారండి. అయితే భక్తులపై పాపకర్మ బలంగా పనిచేస్తున్నప్పుడు, అంటే గత జన్మలో కావచ్చు, ఈ జన్మలో గతంలో కావచ్చు, మనం చేసినటువంటి తప్పులు పొరపాట్లు ఉంటాయి కదండి, దోషాలు, అవి బలంగా ఉన్నప్పుడు, అంటే అవి ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఇప్పుడు ఎంత సక్రమంగా తెలివిగా కర్మలు చేస్తున్నా అనుకోని కష్టాలు, లేనిపోని కష్టాలు మనకి కలుగుతూ ఉంటాయి. ఎందుకు? కారణం ఏమిటి? నీ ప్రయత్నంలో లోపం కాదు, గత జన్మలో లేదా గతంలో చేసుకున్నటువంటి పాప కర్మలు, దాని యొక్క ప్రభావం ఇది. ఇది అర్థం చేసుకోవాలి మనం. ఎంత ప్రయత్నించినా కూడా మనకు అపజయమే కలుగుతుందండి. సాయి అనుగ్రహాన్ని కురిపించిన, అంటే బాబా గారు మనకి అనుగ్రహాన్ని ఇస్తున్నప్పటికీ కూడా పాపకర్మ అడ్డుపడి మనకి అనుగ్రహం కలగకుండా చేస్తుంది. ఇది అసలు రహస్యం. మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇది జీవితాంతం అట్టే పెట్టుకోవాలి అన్నమాట. అంటే మన మనస్సులో పదిలంగా దాచుకోవాలి జ్ఞానాన్ని. అప్పుడే మనం చాలా అశాంతి నుంచి బయటపడతాం. శాంతిగా ఉండడానికి ఉపయోగపడే అద్భుతమైనటువంటి మందు ఇది. కాబట్టి సాధకుడు, ఒక భక్తుడు ఈ పాపకర్మను మొదట తొలగించుకోవాలండి.
అప్పుడే బాబా యొక్క అనుగ్రహం నేరుగా మనకి కురుస్తూ ఉంటుందన్నమాట. ఆయన అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది, కానీ అక్కడ అడ్డుపడేది ఏమిటి అని అంటే పాపకర్మ. ఇప్పుడు సూర్యుడి యొక్క కిరణాలు ఇది వస్తూ ఉన్నాయి, కానీ అదేంటి నా ఇంట్లోకి రావట్లేదు అంటే తలుపులన్నీ మూసి ఉన్నాయనుకోండి, ఎలా వస్తుంది సూర్యకిరణాలు? నా మీద ప్రసరింప చేయట్లేదు సూర్యుడు అని అంటే నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు. ఎందుకంటే ఆ సూర్యుల్లో ఎటువంటి దోషం లేదు, ఆయన చేయాల్సిన పని ఆయన చేస్తున్నాడు, అందరికీ సమానంగా సూర్యకిరణాలు ప్రసరింపజేస్తున్నాడు. కానీ దోషం నీలో ఉంది, తప్పు నీలో ఉంది, పొరపాటు నీలో ఉంది. ఏమిటి అని అంటే అది నీ ఇంట్లోకి రాకుండా తలుపులు కిటికీలు మూసించు కాబట్టి అవి అడ్డుగా ఉన్నాయి. వాటిని నువ్వు గనక ఓపెన్ చేస్తే, తొలగిస్తే సూర్యకిరణాలు చక్కగా ఇంట్లోకి ప్రసరిస్తాయి. అట్లాగే ఇక్కడ అడ్డుపడేది ఏమిటి? సూర్యకిరణాలు రాకుండా తలుపులో కిటికీలు అడ్డుపడుతున్నాయి. మరి బాబా అనుగ్రహం ఎప్పుడూ ప్రసరిస్తూనే ఉంది, కానీ అది మనలోకి ప్రవేశించకుండా, మన కష్టాలని బాధలను తొలగించకుండా, మనకి శుభాల్ని ప్రసాదించకుండా ఏదో అడ్డుపడుతుంది. అదేంటో మనం ఇప్పుడు తెలుసుకున్నాం. ఏమిటంటే అది పాపకర్మ. దాన్ని ప్రారబ్ధ కర్మ అంటారు, గత జన్మ కర్మని. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి? మన దగ్గర ఉన్న పరిష్కారం ఏమిటి అని అంటే, అందుకే మన శాస్త్రాలండి గోదానం చేయండి అన్నారు, భూదానం చేయండి అన్నారు, అన్నదానం చేయండి అన్నారు, వస్త్రదానం చేయండి అన్నారు. ఇప్పుడు చలికాలం ఉంది, చాలామంది పాపం కప్పుకోవడానికి దుప్పటి, సరైన దుప్పటి లేక కూడా బాధపడుతూ ఉంటారు. కాబట్టి మనం ఏం చేయొచ్చు? దుప్పట్లు దానం చేయొచ్చు. అలాగే సువర్ణ దానం, బంగారం కూడా దానం చేయొచ్చు, అలా కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఏదో ఒకటి ఇతరులకు లేని దాన్ని మనం మన దగ్గర ఉన్న దాన్ని ఇవ్వడం ద్వారా ఈ యొక్క పాపకర్మ నుండి మనం తప్పించుకోవచ్చు అనమాట. ఇలా రకరకాల దానాలు చెప్పాయండి. ఈ దాన కర్మనే ఏమంటారంటే ప్రాయశ్చిత్త కర్మ అంటారనమాట. మీరు వినే ఉంటారు ఎప్పుడైనా, ప్రాయశ్చిత్తం చేసుకోండి అని అంటారు. నువ్వు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తమే లేదురా అంటారు. అంటే చేసినటువంటి పాపాన్ని తొలగించుకోవడానికి ఇంక నీకు మార్గం అనేది లేనే లేదు అని అర్థం. కాబట్టి ఇక్కడ మనకు ప్రాయశ్చిత్తం ఉంది. ఏమిటి అని అంటే దానము. దీనివల్ల పాపకర్మ తొలగిపోతుందండి. ఈ రహస్యం తెలియక చాలామంది ఏమనుకుంటారంటే శక్తిపాతం చేసి రోగం నయం చేయమంటారు. బాబాగారు ఉన్నప్పుడు ఎంతోమందికి కేవలం తన చూపుల ద్వారా శక్తిని ప్రసరింపజేసేవారండి. తన తపోశక్తిని మన శిరస్సు ద్వారా మన శరీరంలోకి వెళ్తుంది. తద్వారా ఏం జరుగుతుంది అని అంటే అక్కడ లోపల 72,000 నాడుల్లోకి ఆ శక్తి వెళ్ళి మనలో రోగాలను పోగొడుతుంది. అలాగే మనలో ఉండేటువంటి అశాంతిని పోగొడుతుంది.
విషయం అర్థం కాకపోతే ఏమండి, మనం నిద్రపోతూ ఉంటాం. నిద్రపోయిన తర్వాత ఉదయాన్నే లేచేటప్పటికి రాత్రి పడుకునే ముందు ఉన్నటువంటి అలసట పోతుందా లేదా? ఉదయానికి రాత్రి ఎన్నో ఆలోచనలతో పడుకుంటాం, ఉదయం ఏ ఆలోచన లేకుండా లెగుస్తున్నావా లేదా? ఆలోచనలు ఏమైపోయినాయి నిద్రలో? అలసట ఏమైపోయింది? ఆ శక్తిహీనత ఏమైపోయింది? ఆ బాధ ఏమైపోయింది? మొత్తం తొలగిపోయింది. ఎందుకు అని అంటే రాత్రి నిద్రలో మనకి ఈ కాస్మిక్ ఎనర్జీ, ప్రాణశక్తి అని అంటారనమాట. ఈ మనకి ఈ బయట వాతావరణంలో ఉన్నటువంటి, ఈ విశ్వంలో ఉన్నటువంటి ఆ ప్రాణశక్తి నిద్రలో మన శిరస్సు ద్వారా లోనికి ప్రవేశించడం ద్వారా, మనస్సులోకి శరీరం ప్రవేశించడం ద్వారా మనకి ఆ లాభం అనేది కలుగుతుంది. అంటే ఆ అలసట తీరడము, మనసులో ఉండే ఆలోచనలు పోవటము, మనసులో ఉన్నటువంటి అశాంతి పోవటము, బాధ పోవటము జరుగుతుంది. ఉదయాన్నే లేచేటప్పటికి మళ్ళీ మంచి ఎనర్జెటిక్గా, ఉత్సాహంగా, హాయిగా, ప్రశాంతంగా ఉంటున్నాం అనమాట. లేదంటే ఒక 21 రోజుల్లో చచ్చిపోతాం మనకున్న టెన్షన్లకి, అశాంతికి, ఆందోళనలకి, బాధలకి. కాబట్టి అవన్నీ తొలగించి మళ్ళీ రీఫ్రెష్ చేసి ఫ్రెష్గా మళ్ళీ జర్నీ స్టార్ట్ చేస్తాం మార్నింగ్ అనమాట. కాబట్టి శక్తి అనేది మనలోకి ప్రసరింపజేస్తుంది అనమాట. ఈ విశ్వంలోంచి వస్తుంది నిద్ర ద్వారా. అలాగే బాబా గారు ఎంతో శక్తిని మనకి ప్రసరింపజేస్తూ ఉంటారు. నాకు కూడా ఈ గ్రంథాలు చదివే స్టార్టింగ్లోనండి బాబాగారు గురు చరిత్ర చదవమన్నారు. 2 సార్లు చదివిన తరువాత నేను ఇంకా బాబా తత్వ గ్రంథాలు చదవడం మొదలు పెడితే మీరు నమ్మరండి, అలా పుస్తకం ముందు కూర్చోగానే శిరస్సులో నుంచి లోపలికి ఇంకా శక్తి ప్రసరిస్తూనే ఉండేది. ఈ విషయం నాకెలా గమనించగలిగానంటే ఆ గ్రంథాల్లో కూడా ఉంది, ఇలా బాబాగారి శక్తిపాతం చేసేవాళ్ళు శిరస్సులో నుంచి శరీరంలోకి వెళ్ళేదని. ఎంతో చల్లగా అయిపోతుందండి శరీరము. నిజంగా మనస్సంతా చదివేటటువంటి ఆ పుస్తకంలోని అంశాల మీదే ఉంటుంది. నిజంగా ఎన్ని పేజీలు చదువుతున్నాను, ఎన్ని అధ్యాయాలు చదువుతున్నా కూడా తెలియదు. అలాగే ఎంతసేపు అయినా అలా కూర్చోవాలనిపించేది. ఎంతో ఆనందం, ఎంతో తృప్తి, ఎంతో సంతోషం కలిగేదనమాట. ఎందుకంటే ఆ శక్తి యొక్క మహత్వం అదంతా కూడా. మరి బాబాగారు ఆ రోజుల్లో బాబాగారి సన్నిధిలోకి వచ్చిన వాళ్ళందరికీ శక్తిపాతం బాబాగారు సహజంగానే బాబాగారి నుండి వాళ్ళలోకి వచ్చేదనమాట. సూర్యుల్లోంచి కిరణాలు సహజంగానే మనకు వచ్చినట్టు అట్లా వచ్చేది. ఇప్పటికీ కూడా బాబాగారు నాకు ప్రసాదించినట్టు ఎంతోమందికి ఇస్తున్నారు. కానీ కొంతమందికి, లేదా ఇప్పుడు నాకైనా సరే ఇప్పుడు నాకు కలగడం లేదు. ఎందుకు అని అంటే ఇంకా పాపకర్మ అనేది అడ్డుంది. అప్పుడు అవసరం కాబట్టి ఇచ్చారు. ఈ గ్రంథాలని వీడు అర్థం చేసుకోవాలి, ఎంతో జ్ఞానం తెలుసుకోవాలి, జీవితాన్ని సార్థకం చేసుకోవాలి అవసరం కాబట్టి ఆ సంవత్సర కాలం పాటు గ్రంథాలు చదివేంత వరకు దాన్ని అందించారు నాకు బాబా. కాబట్టి మళ్ళీ పాపకర్మ అనేది అడ్డుగా ఉంది, ఇది పూర్తిగా తొలగితే కానీ నా అనుగ్రహం పూర్తిగా నువ్వు సొంతం చేసుకోలేవని దాన్ని ఇంకా వాయిదా వేసినట్టున్నారు బాబా గారు. కాబట్టి మనం అర్థం చేసుకోవాలి, ఈ శక్తి బాబా గారు మనకి ప్రసరింప చేస్తూనే ఉన్నారు, అది మన లోపలికి రావట్లేదు. అది వస్తే కనుక చాలా అద్భుతాలు, మిరాకిల్స్ జరుగుతాయి. అది అడ్డు అంటే మనకి రాకుండా అడ్డుపడేది ఏమిటి అని అంటే ఈ పాపకర్మే. అసలు విషయం ఇది. కాబట్టి మనం పాపకర్మను తొలగించుకుంటే కానీ మనకి మనం అనుకున్నట్టు మన పరిస్థితులు కానీ మనం అనుకున్నట్టు మన కోరికలు నెరవేరడం కానీ జరగదు. ఏంటి అర్థమైందండి? చాలామంది బాబా దగ్గరికి వెళ్తూ ఉంటారు, వెళ్ళినా కూడా ఎటువంటి ఫలితాలు మనకి కనిపించట్లేదు. అయితే పాపకర్మ బలంగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఒక గురువుని ఆశ్రయించి ప్రాయశ్చిత్త కర్మను తెలుసుకోవాలి. అర్థమైందండి? ఈ విధంగా రమణానంద మహర్షి అని ఉండేవారు అనమాట. ఇప్పుడు ఉన్నారు, శివశక్తి షిరిడి సాయి అనుగ్రహం పీఠం పెట్టారు హైదరాబాద్లో భువనగిరిలో. ఆయన దగ్గరికి ఎంతోమంది వెళ్ళారు. వెళ్ళి షిరిడి సాయి అనుగ్రహ రహస్యం అనే గ్రంథాన్ని పారాయణ చేసిన వారు, జ్ఞానయజ్ఞంలో అక్కడ పాల్గొన్న వారు ఎంతోమంది ఊహించిన విధంగా ఉద్యోగాలు పొందారు, ఊహించిన విధంగా ప్రమోషన్లు పొందారు, సంతానాన్ని పొందారు, ధనాన్ని పొందారు, కోర్టు కేసులు ఊహించే విధంగా గెలిచారు, జరగవనుకున్నటువంటి ఎన్నో పనులు విజయవంతమయ్యాయండి. ఎన్నో రోగాల నుంచి బయటపడ్డారు, ఎందరో కష్ట నష్టాల నుంచి బయటపడ్డారు. అయితే ఈ రోజుల్లో చాలామంది సమస్యలు తొందరగా తొలగకపోవడానికి, కోరుకున్న కోరికలు తీరకపోవడానికి ప్రధాన కారణం తమ ధనాన్ని సరైన పద్ధతిలో సాయికి సమర్పించడం లేదండి. ఇది ఒక కారణం. చాలామంది భక్తులు సాయి దేవాలయాల్లో లేదా షిరిడీలోని హుండీల్లో వేసిన బాధ్యత తీరిందని భావిస్తున్నారండి. సాయికి సమర్పించిన ధనం సాయి భక్తులు అనుభవించినప్పుడే మన పాపకర్మ తక్షణమే తొలగుతుంది. ఇప్పుడు ధనం ఉందనుకోండి, బాబాకి సమర్పిస్తాము, అది తొందరగా భక్తులు అనుభవించినప్పుడే, అది వినియోగింపబడినప్పుడే మన పాపకర్మ తొలగుతుంది. లేదంటే ఎట్లా తొలగుతుంది, అది అట్లానే ఉంటే. కాబట్టి ఈ విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ధనం ఉన్నవాళ్ళు ధనాన్ని ఇచ్చి మనం ఆ పాపకర్మను తొలగించుకోవచ్చు. ఒకనాడు ఒక అతను జ్వరం తగ్గించమని అడిగితే బాబా గారు 500 అడుగుతారు. మందులకు తగ్గట్లేదు, హాస్పిటల్కి వెళ్తే తగ్గట్లేదు, డాక్టర్ని ఆశ్రయించినా తగ్గట్లేదు, నీ దగ్గరికి వస్తే నువ్వు డబ్బులు అడుగుతున్నావు అని వెళ్ళిపోతాడనమాట. ఎన్ని ప్రయత్నాలు చేసినా తగ్గకపోయేసరికి తిరిగి మళ్ళీ బాబా దగ్గరికి వెళ్ళడానికి అతనికి సిగ్గు అనిపించి కొడుకుని పంపిస్తాడు డబ్బులు ఇచ్చి. సరే తగ్గుతుంది కదా బాబా అడిగాడని. బాబా దగ్గరికి వెళ్ళిన తర్వాత బాబా పుచ్చుకుంటాడండి. అయితే మీరు అనుకోవచ్చు, అదేంటి బాబా డబ్బులు అడగడం ఏంటి, రోగాన్ని తగ్గించమంటే ఆయనేం గురువు ఆయనేం దేవుడు అని. అసలు విషయం తెలుస్తుంది ఇప్పుడు. బాబా గారు డబ్బు తీసుకున్న వెంటనే గజ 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 వణికిపోయారండి. ఎందుకు వణికిపోయావు బాబా అని తర్వాత ఆ భక్తుడు వెళ్ళిపోయిన తర్వాత అడిగితే అప్పుడు బాబా గారు అన్నారు, మరి ఏం చేస్తాం, ఎవరి నుండైనా దక్షిణ స్వీకరిస్తే వారి భారమంతా నాదే కదా అన్నారు బాబా గారు. అద్భుతమైనటువంటి ఒక అంశం అండి ఇది.
ఏంటంటే భారమంతా నాదే అంటే అర్థం ఏంటి ఇక్కడ? ఆ దక్షిణ రూపంలో బాబా గారు అతని యొక్క పాప కర్మను స్వీకరించారు. అంటే అతని రోగానికి కారణమైన పాపాన్ని డబ్బు రూపంలో స్వీకరించడం ద్వారా ఏమైంది? అతని బాబా యొక్క శరీరము యొక్క షేక్ అయిందనమాట, వణికిందనమాట దాని యొక్క ప్రభావం చేత. అంటే ఆయన పుచ్చేసుకున్నారు, అది దాని అర్థం. అంటే దక్షిణ ద్వారా స్వీకరించేది ఆయన మన పాపాలనే అని మనకు అర్థమవుతుందండి. కాబట్టి పాపం తీసుకున్నాడు. అక్కడ తెల్లవారేసరికి అతడి రోగం అంతా కూడా పూర్తిగా తొలగిపోయింది. చూసారండి, బాబా నేరుగా తొలగించవచ్చు కదా అంటే అక్కడ ఎందుకు తొలగించలేదు? అస్తమానం అడిగితే తొలగిస్తూ కూర్చుంటాడా అంటే మనం ఏదో ఒకటి చేయాలి కదా. అందుకే బాబా ఏం చేస్తున్నాడు? తొలగించడానికి ధనాన్ని స్వీకరించి ఆ ధనం ద్వారా ఆయన పాపకర్మలను తొలగించాడు. అదొక పద్ధతి బాబా గారిది. అంతేగాని ధనం ఆయనకేం భార్యా పిల్లలు లేరు, ఆయనకేమి చుట్టాలు బంధువులు లేరు, భక్తులే చుట్టాలు బంధువులు. అందుకే ఏం చేశాడు బాబా, ధనం స్వీకరించినా తన కోసం ఏం కాదు, ఆ కట్టెల కోసం దుని కోసము ఉపయోగించేవారు బాబా అంతే. చివరికి తినే తిండి కూడా భిక్షాటం ద్వారా కదా తెచ్చుకునేది. ఇంకా డబ్బు ఎందుకు అంటే భక్తులు బంధువులు ఎవరైనా సరే ఆప్తులైనా అందరూ బాబాకే, అందరూ భక్తులే, అందరూ ఆప్తులే. కాబట్టి వాళ్ళకే సాయంత్రం కల్లా చేతికి అందినంత, ఎవరికి అర్హత తగినంత వాళ్ళకి ఇచ్చేసేవాళ్ళు బాబా. పాపాన్ని మాత్రం బాబా తన దగ్గర ఉంచుకునేవాడు అనమాట. కాబట్టి పాపకర్మ తొలగించడానికి ఇది ఒక మార్గం. ఇందాకేం చెప్పుకున్నామండి, ధనం ద్వారా. అలాగే ఈ మధ్యలో ఒక మహర్షి వారి గురించి చెప్పి ఒక మాట చెప్పాను. అక్కడేం జరిగింది అంటే అక్కడ బాబాకి సంబంధించిన గ్రంథాలు దానం జరిగింది అక్కడ. అర్థమైందండి? అక్కడ దానం చేయడం ద్వారా, అలాగే పారాయణ చేయడం ద్వారా, ఆ జ్ఞానయజ్ఞాల్లో పాల్గొనడం ద్వారా పాపకర్మ అనేది తొలగింది. వాళ్ళు అనుకున్నట్టు కోరికలు నెరవేరడం జరిగిందనమాట. అర్థమైందండి? కాబట్టి దానం ఏదో ఒకటి చేయి, లేదా బాబాకు ధనాన్ని సమర్పించు, లేదా బాబా సచ్చరిత్ర నిరంతరం పారాయణ చేయి, లేదా బాబా గురించి వింటూ ఉండు, బాబా నామాన్ని స్మరిస్తూ ఉండు, బాబా రూపాన్ని ధ్యానిస్తూ ఉండు. ఏదో ఒకటి బాబాకు సంబంధించిన కర్మ చేయి, లేదా ఇతరులకు లేని దాన్ని నువ్వు వస్త్రాలు సమర్పిస్తావా, ఇతరులకు అన్నాన్ని సమర్పిస్తావా, అన్నదానం చేస్తావా, వస్త్రదానం చేస్తావా, లేదంటే ఇంకోటి ధనమే సమర్పిస్తావా, నీ ఇష్టం. ఇతరులకు ఏం చేసినా అలా కూడా పాపకర్మ చాలా వరకు తొలగిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి అలా ప్రజల్లో కూడా బాబా ఉన్నాడు కాబట్టి బాబాకి ఇస్తున్న భావంతో చేస్తే, దానం చేస్తే అద్భుతాలు జరుగుతాయి. నేను అలా చేయలేనండి, నా దగ్గర ధనం లేదు అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా మనం ఏం చేయాలి? బాబా ఏం చెప్పాడు? ఎప్పుడు ఒక రూటే మనకు చెప్పలే, ఒక మార్గమే చెప్పలేదు.
అందరూ ఒకేలా ఉంటారు కదా. కాబట్టి బాబా ఏం చెప్పాడు? నా నామాన్ని స్మరించు అన్నాడు. నీకు రుణపడతాను, నువ్వు అనుకున్నది చేసి నీ రుణం నుంచి విముక్తుడవుతాను అన్నాడు. ఎప్పుడు నా గురించి శ్రవణం చేస్తూ ఉండు, నా సచ్చరిత్ర పారాయణ చేస్తూ ఉండు, అప్పుడు నీకు రుణపడతాను, నువ్వు అనుకున్నది తీర్చి నీ రుణం నుంచి నేను బయటపడతాను అన్నాడు బాబా. రుణం తీర్చేసుకుంటాడు. బాబాని ధ్యానించమన్నాడు, బాబా తన సేవ చేయమన్నాడు. కాబట్టి ఇట్లా చేసుకోవచ్చు అనమాట. అర్థమైందండి? కాబట్టి అన్నదానం వల్ల, ఇతర దానాల వల్ల, దక్షిణ వల్ల, గ్రంథాలను దానం చేయడం వల్ల కొంత పాపం నశిస్తే, గ్రంథాన్ని చదవడం వల్ల, అంటే బాబా పారాయణ చేయడం వల్ల, బాబా గురించి వినడం వల్ల బాబా అనుగ్రహం కలుగుతుంది. అక్కడేం పాపం నశిస్తుంది ఈ దానాల వల్ల, ఇక్కడ గ్రంథాలను చదవడం వల్ల బాబా అనుగ్రహం కలుగుతుందండి. ఎప్పుడైతే మన పాపకర్మ నశిస్తుందో అప్పుడు మనం బాబా అనుగ్రహం అనేది మనకి సూటిగా మన లోపలికి వస్తుంది, మనకు కలుగుతుందన్నమాట. అలాగే మనం గ్రంథాన్ని చదివితే సాయి అనుగ్రహం మనకు కేవలం గ్రంథాన్ని చదివితే, బాబా గురించి వింటే చాలు బాబా అనుగ్రహం కలుగుతుంది. అటు దానాల వల్ల, దక్షిణ వల్ల మనకేం జరుగుతుంది? పాపం పోతుంది. ఆ పాపం వల్ల కష్టాలు, బాధలు, మనకున్న సమస్యలు, అడ్డంకులన్నీ తొలగుతున్నాయి. ఇటు మన బాబా గురించి వినడం కానీ, బాబా సత్యత పారాయణ కానీ, బాబా నామస్మరణ ద్వారా మనం బాబా అనుగ్రహం పొందుతున్నాం అన్నమాట. కానీ ప్రారబ్ధ పాపకర్మ సాయి అనుగ్రహం నీపై పడకుండా అడ్డుగా నిలుస్తుంది కదండి. కానీ ఇప్పుడు ఇట్టైపోతుంది అనమాట. అర్థమైందండి? అలా అడ్డుపడకుండా ఉండేందుకే దాన్ని తొలగించుకోవడానికి దానకర్మ చేయమంటున్నాం. అర్థమైందండి? వచ్చిన డబ్బంతా ఇలా ఖర్చు పెట్టేస్తే ఎలాగండి అంటే, నువ్వు ఖర్చు పెట్టొద్దయ్యా, అనేక మార్గాలు నేను చెప్తున్నాను కదా, బాబా సేవ చేసుకో అని మహాత్ములందరూ చెప్పే మాట అండి ఇది. అర్థమైందండి? అలా కాకుండా డబ్బు ఉండి కూడా మనం బ్యాంకుల్లో దాచుకొని అలా ఖర్చు పెట్టకుండా మనం ఉంచుకుంటే మన కష్టాలు బాధలు ఎట్లా పోతాయి? కాబట్టి ఎవరికి తోచింది వాళ్ళు చేస్తూ ఉండాలన్నమాట. అందుకే బాబా గారు ఏ రోజు దాని ఆ రోజు ఖర్చు పెట్టేసేవాళ్ళు అనమాట. ఇది రహస్యం. అర్థమైందండి? కాబట్టి మనం ఈ విధంగా చేస్తే కనుక చక్కగా మనకి సూర్యకిరణాలు మన ఇంట్లోకి గదులు తలుపులు తెరిస్తే ఎట్లా మనకి ప్రసరింపబడతాయో అట్లా బాబా అనుగ్రహం ఇప్పుడు మనందరిపైన ఉంది. దానికి అడ్డుపడేది పాపకర్మ. దాన్ని తొలగించుకోవడానికి ఏం చేయాలో తెలుసుకున్నాం. అది చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ అన్నట్టు చక్కగా మనం ప్రతిరోజు నామస్మరణ చేద్దాం, బాబా గురించి విందాం, బాబా పారాయణ చేద్దాం. వీలైతే అప్పుడప్పుడు బాబాకి లేదా మనిషిలో ఉన్నటువంటి బాబాకి ఎవరైనా అడుక్కునే వాళ్ళు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ వస్తే బాబాకే ఇస్తున్నాను భావంతో దక్షిణ సమర్పిద్దాం. నువ్వు 10 రూపాయలు ఇచ్చినా రూపాయి ఇచ్చినా బాబాకే ఇస్తున్నాను భావంతో ఇవి. నువ్వు వేసుకున్న వస్త్రాలు నువ్వు తొడగనివి ఏమన్నా ఉంటే కనుక అవి ఉతికి ఎవరైనా అడుక్కునే వాళ్ళు వచ్చినప్పుడు ఇచ్చినది బాబాకి ఇస్తున్నాను భావంతో ఇవ్వు. ఆడవాళ్ళు వచ్చినా మగవాళ్ళు వచ్చినా ఎవరికి ఇచ్చినా అందరిలోనూ బాబా ఉన్నాడుగా, బాబాకి ఇస్తున్నాను భావంతో ఇవ్వు. చక్కటి ఫలితం వస్తుంది, కర్మ అంతా కూడా తొలగుతుంది. ఇది నేను ఆచరించి తెలుసుకున్నది, మీరు కూడా ఆచరించి బాబా యొక్క అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తున్నా. బాబా పలికించినంత మేరకు పలుకుతూనే ఉన్నాం. సద్వినియోగం చేసుకోండి. జై సాయిరామ్, జై జై సాయిరామ్.